Amma TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండే. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం బుచ్చయ్యపేట గ్రామంలో జరిగినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి నూతన విగ్రహావిష్కరణ కార్యక్రమం అయితే మేము ముందు తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జిల్లా మాజీ ఉపాధ్యక్షులు డొంకిన అప్పలనాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారు చోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారు, విశాఖ డైరీ డైరెక్టర్ గేదె సత్యనారాయణ గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు గోకవాడ కోటేశ్వరరావు గారు, ఎంపీపీ దాకవరపు నాగేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ విఎఫ్ అప్పారావు గారు, అలాగే మండల కార్యదర్శి దోరపరెడ్డి శంకర్రావు గారు, అలాగే ఎంపీటీసీ పూర్వ అధ్యక్షులు దేవరప్పారావు గారు, 35 పంచాయతీలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితర నాయకులందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా మనం చూస్తున్నట్లయితే ఈరోజు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం అయితే మనం చూస్తున్నాము. మరి అక్కడ ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని అయితే స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా మాజీ ఉపాధ్యక్షులు డొంకిన అప్పలనాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే మాత్రం ఘనంగా జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు Amma tv channel ద్వారా సహాయ సహకారం అందించిన వారు డొంకిన అప్పలనాయుడు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ మండల కార్యదర్శి దోరపరెడ్డి శంకర్రావు గారు. మరి వీరు ఇరువురు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని అయితే మనం Amma tv channel ద్వారా అయితే కవర్ చేయడం జరుగుతుంది. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమానికి చాలామంది రాజకీయ ప్రముఖులు అయితే తరలి రావడం జరిగింది. చోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారు, విశాఖ డైరీ డైరెక్టర్ గేదెల సత్యనారాయణ గారు, అలాగే ఎంపీపీ దాకవరపు నాగేశ్వరరావు గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు గోకవాడ కోటేశ్వరరావు గారు, మండల పార్టీ కార్యదర్శి దోరపేట శంకర్రావు గారు, అలాగే మాజీ జడ్పీటీసీ విఏ పప్పారావు గారు, అలాగే తమరాన దాసు గారు, అలాగే ఎంపీటీసీ పూర్వ అధ్యక్షులు దేవరప్పారావు గారు, పేరు పేరునని కాకుండా మరి బుచ్చయ్యపేట మండల పంచాయతీ పరిధిలో, మండల ప్రాంత పరిధిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా తరలి రావడం జరిగింది. మరి కేఎస్ఎన్ఎస్ రాజు గారు ఇప్పుడే విచ్చేస్తున్నారు. ఆయనకి సాదర స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం విజువల్స్ చూసుకోవచ్చు. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగిందో ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
కేఎస్ఎన్ఎస్ రాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి. జనం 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 మనిషిరా, కేఎస్ఎన్ఎస్ రాజు గారు అందరి మనిషిరా. జనం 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 మనిషిరా, కేఎస్ఎన్ఎస్ రాజు గారు అందరి మనిషిరా. రాజుగారి పాలనలో చిరునవ్వులు చిందెరా, రాజుగారి పాలనలో చిరునవ్వులు చిందెరా. రాజకీయ రాబందుల రాక్షసత్వమణిగెరా, రాజకీయ రాబందుల రాక్షసత్వమణిగెరా. జనం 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 మనిషిరా, కేఎస్ఎన్ఎస్ రాజు గారు అందరి మనిషిరా.
కన్నీటిని చూస్తేనే కరిగిపోయే రాజుగారు, కన్నీటిని చూస్తేనే కరిగిపోయే రాజుగారు. నిరుపేదల కంచంలో వరి మెతుకై నిలిచాడు, నిరుపేదల కంచంలో వరి మెతుకై నిలిచాడు. నీతి నిజాయితీకి మారు పేరు రాజుగారు, నీతి నిజాయితీకి మారు పేరు రాజుగారు. సాధారణ మనిషిగా కలిసి మెలిసి తిరుగుతాడు, సాధారణ మనిషిగా కలిసి మెలిసి తిరుగుతాడు. అన్నమాట జవదాటక అండగా నిలబడ్డాడు, అనాథలకు అభాగ్యులకు చేదోడుగా నిలుస్తాడు. అన్నమాట జవదాటక అండగా నిలబడ్డాడు, అనాథలకు అభాగ్యులకు చేదోడుగా నిలుస్తాడు. ప్రజల కొరకు ప్రాణమిచ్చే కేఎస్ఎన్ఎస్ రాజుగారు, ప్రజల గుండెలో నిలిచిన అన్నకు జై కొడదాము, ప్రజల గుండెలో నిలిచిన అన్నకు జై కొడదాము. జనం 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 మనిషిరా, కేఎస్ఎన్ఎస్ రాజుగారు అందరి మనిషిరా. న్యాయం కోసం పోరాడే లాయరురా రాజుగారు, న్యాయం కోసం పోరాడే లాయరురా రాజుగారు. లాయరుగా ఉన్నప్పుడే న్యాయబాట పట్టినాడు, లాయరుగా ఉన్నప్పుడే న్యాయబాట పట్టినాడు. పంచాయతీ ప్రెసిడెంట్ అయి పరిపాలన చేసినాడు, పంచాయతీ ప్రెసిడెంట్ అయి పరిపాలన చేసినాడు. ధర్మాన్ని నమ్మినోడు ఎమ్మెల్యే అయినాడు, ధర్మాన్ని నమ్మినోడు ఎమ్మెల్యే అయినాడు. ప్రజల మధ్య కొనసాగే రాజుగారి ప్రస్థానం, నిరుపేదల గుండెల్లో అన్నగారి సంకల్పం. ప్రజల మధ్య కొనసాగే రాజుగారి ప్రస్థానం, నిరుపేదల గుండెల్లో అన్నగారి సంకల్పం. సొంత నిధులతో అన్న పనులను చేయించెరా, అభివృద్ధి ప్రదాతకు ఆహ్వానం పలికెరా, అభివృద్ధి ప్రదాతకు ఆహ్వానం పలికెరా. జనం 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 మనిషిరా, కేఎస్ఎన్ఎస్ రాజుగారు అందరి మనిషిరా.
రైతేరా రాజు అన్న చంద్రన్న రాజ్యాన్ని, రైతేరా రాజు అన్న చంద్రన్న రాజ్యాన్ని, జనం మనం కలిసి మెలిసి చంద్రన్న బాట బట్టి, జనం మనం కలిసి మెలిసి చంద్రన్న బాట బట్టి, చంద్రబాబు వెంబడుంటే రాజ్యమంత బాగురా, చంద్రబాబు వెంబడుంటే రాజ్యమంత బాగురా. కృషి పట్టుదలతోని నిర్మించే అమరావతి, కృషి పట్టుదలతోని నిర్మించే అమరావతి. ధర్మరాజ స్థాపనలో రణధీరులమౌదాం, తెలుగుదేశం పార్టీ జెండాలెగరేద్దాం. ధర్మరాజ స్థాపనలో రణధీరులమౌదాం, తెలుగుదేశం పార్టీ జెండాలెగరేద్దాం. చిరునవ్వుతో అందరినీ పలకరించే రాజుగారు, కష్టమన్న వారిని ఆదుకునే నేతరా, కష్టమన్న వారిని ఆదుకునే నేతరా. జనం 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 మనిషిరా, కేఎస్ఎన్ఎస్ రాజుగారు అందరి మనిషిరా. జనం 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 మనిషిరా, కేఎస్ఎన్ఎస్ రాజుగారు అందరి మనిషిరా. రాజుగారి పాలనలో చిరునవ్వులు చిందెరా, రాజుగారి పాలనలో చిరునవ్వులు చిందెరా. రాజకీయ రాబందుల రాక్షసత్వమణిగెరా, రాజకీయ రాబందుల రాక్షసత్వమణిగెరా. జనం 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 మనిషిరా, కేఎస్ఎన్ఎస్ రాజుగారు అందరి మనిషిరా.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న బుచ్చిపేట మండల మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పెద్దలందరికీ పేరు పేరున ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎంతో సుదినం, నాకు వ్యక్తిగతంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ చేసే అదృష్టం కల్పించిన ముఖ్యంగా బుచ్చిపేట హెడ్ క్వార్టర్ పెద్దలు డొంకనప్పనాయుడు గారు కానీ, సర్పంచ్ అమ్మ గారు మన సూర్యబాబు గారి సతీమణి గారు కానీ, ఇతర బాబీ గారు కానీ, ఇతర పెద్దలందరూ చిరంజీవి కానీ, ఇతర బుచ్చిపేట గ్రామ తెలుగుదేశం పార్టీ పేరు పేరున అందరికీ ఎవరి పేరైనా శ్రీధర్ రాజు గారు కానీ అందరి ఎవరి పేరైనా మర్చిపోతే మన్నించండి. అందరికీ నా కృతజ్ఞతలు. కారణం ఏంటంటే ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం ఒక అదృష్టం. కారణం వారి జీవితం ఒక ఆదర్శప్రాయం. నాకు తెలిసి నేనేదో మన పార్టీలో ఉన్నాను కాబట్టి వారి వర్ధంతి కాబట్టి మనం పొగడాలని కాదండి. రాష్ట్ర రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో ఒక ఆదర్శప్రాయుడు, ఒక జీవితం కూడా ఒక క్రమశిక్షణతో కూడుకున్న జీవితం.
ఆయన చిన్నప్పుడు చదువుకున్నప్పుడు, ఆయన ఏమైనా ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకుంటున్నప్పుడు కూడా ఇవాళ 5వ తరగతి 6వ తరగతి చదువుతున్న పిల్లలే ఇంట్లో తల్లిదండ్రుల మాట వినలేదు. కానీ ఆయన డిగ్రీ చదువుతున్నప్పుడు కూడా వాళ్ళ అమ్మగారు పాలు తీసిస్తే ఆ క్యాన్ పట్టుకొని సైకిల్ మీద తొక్కుకొని నిమ్మకూరు నుంచి గుడివాడ వెళ్ళి ఆ అమ్మగారు ఎక్కడైతే ఇమ్మన్నారో ఆ హోటల్లో కానీ ఎక్కడైతే వాళ్ళ అమ్మగారు ఇమ్మన్నారో అక్కడ ఏమైనా పాలు ఇచ్చి కాలేజీకి వెళ్ళి ఏసీ కళాశాల చదువుకొని వారు ఏమని చేసి బిఏ పూర్తి చేసి వారు సబ్ రిజిస్ట్రార్గా వారికి ఉద్యోగం వచ్చింది. సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగం మనందరికీ తెలుసు. రిజిస్ట్రేషన్లు చాలామంది భూములు అమ్మారు, కొన్నారు. సబ్ రిజిస్ట్రార్కి వెళ్తాం. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో గవర్నమెంట్కి ఎంత ఫీజు కడతామో మళ్ళీ మనం మామూలు కూడా ఇవ్వాలి, అందరూ ఇవ్వాలి, నాతో సహా అందరూ ఇస్తే. అటువంటిది సబ్ రిజిస్ట్రార్గా లంచాలు తీసుకునే ఉద్యోగం నాకు వద్దని చెప్పి సబ్ రిజిస్ట్రార్గా ఉద్యోగానికి రాజీనామా చేసి అప్పటికే మక్కువగా ఉన్నటువంటి చలనచిత్ర పరిశ్రమలోకి వచ్చి ఇవాళ ఇక్కడ ఉన్న అందరూ కూడా రాముని చూసామా, కృష్ణుని చూసామా, ఎవరిని మనం చూసాం? ఒక రాముడైనా కృష్ణుడైనా నందమూరి తారక రామారావు గారిని చూసాం మనందరం. ఒక రాజుగా, ఒక పేదగా ఏ పాత్ర నటించినా కూడా దాంట్లో ఒదిగి మరి దాంట్లో మనందరినీ కూడా తరింపజేసినటువంటి పెద్ద మన చలనచిత్ర నటుడిగానే రాణించి తర్వాత వారికి 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత నేను బాల్యం నా తల్లిదండ్రుల కోసం, నా యవ్వనం నా యొక్క కుటుంబం కోసం నేను నా వృత్తిని కళాకారుడిగా నా వృత్తిని చేశాను. ఇవాళ 60 సంవత్సరాలు నిండే నేను 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. ఇంకా నా జీవితం ప్రజల కోసం అంకితం చేయాలని, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని తెలుగుదేశం పార్టీ పెట్టారు. ఇవాళ నేను గర్వంగా బుచ్చిపేట నడి రోడ్డు మీద నుండి చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు నేను గర్వపడమే కాదు, నా జీవితం ధన్యం ఇటువంటి పార్టీలో, రామారావు గారు పెట్టిన పార్టీలో ఉన్నందుకు. జనంలో పుట్టిన పార్టీ, మనది వేరే వాళ్ళ జైల్లో పుట్టిన పార్టీ కాదు మనది. కాబట్టి వారు 10 మందికి మంచి చేయాలా, 2 రూపాయల కిలో బియ్యం కానీ, దోవత కానీ, హార్స్ పవర్ కానీ, ఏ పథకం పెట్టినా ఏది చేసినా పేద ప్రజల కోసం ఆలోచన చేసి. రెండోది, రామారావు గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన హక్కు అన్నారు, ఆయన పాటించారా? మళ్ళా మైక్ ఇస్తే గంటసేపు మాట్లాడతాం, మైక్ దిగిన తర్వాత మనం చెప్పిన విషయాలు మనమే పాటించాం. కానీ ఆయనకి 6 7 మగపిల్లలు, 4 ఆడపిల్లలు ఉంటే మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలకి ఆస్తి పంచినటువంటి మహానుభావుడు ఆయన. ఆడపిల్లలు కూడా ఏం తక్కువ కాదని రాజకీయాల్లోకి వచ్చాక ఆడవాళ్ళకి రిజర్వేషన్స్ పెట్టి హౌసింగ్ స్కీమ్ వచ్చినా ఏ వచ్చినా ఆడవాళ్ళకి ఇవ్వాలని చెప్పాను ఉద్దేశంతో మరి అనేక పెన్షన్ పథకం కానీ వాళ్ళ తర్వాత చాలామంది వచ్చి మనం ఒకరు 1000 చేయొచ్చు, ఒకరు 2000 చేయొచ్చు, ఒకరు 4000 చేయొచ్చు. కానీ ఆ పథకాన్ని ప్రవేశపెట్టింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఇవాళ ఇది ఒక మనకి ఆయన స్మరించుకునే అదృష్టం మనకి అని తెలియజేసుకుంటూ ఇవాళ ఏమని చెప్పేసి బుచ్చిపేట గ్రామంలో మరి ఇలాగా ఈ రోడ్డు మీద ఇటు అటు వచ్చిన ఎవరు మనకు తెలుసు రామారావు గారి గురించి. కుర్రవాళ్ళకి ఎవరికైనా భావితరాలకి తెలియాలని అంటే రామారావు గారి జీవిత చరిత్ర ఎవరి విగ్రహం చూసినా కూడా ఎవరి అంటే ఆయన గురించి ఎవరు చెప్పుకున్నా కూడా ఆయనకి మంచే మనం చెప్పుకోవాలి తప్ప చెడు అన్నదే ఆయనకి. ఇవాళ వేరే ఉద్దేశం కాదండి, ఒక చిన్న పదవి చేసినా కూడా వాళ్ళ మీద నిన్న ఆరోపణలు. ముఖ్యమంత్రిగా పనిచేశారు, 2 సార్లు 3 సార్లు పనిచేసినా ఎక్కడ రామారావు గారు అవినీతికి పాల్పడ్డారన్నటువంటి ఆరోపణ లేదు. నిరూపణ తర్వాత సంగతి, ఆరోపణ కూడా లేదు. అలాగే ఆయన ముఖ్యమంత్రి అయ్యాక నేనేమని చేసి జీతం తీసుకోనన్నారు, గవర్నమెంట్ కారు వద్దన్నారు, గవర్నమెంట్ డ్రైవర్ వద్దన్నారు, గవర్నమెంట్ పిఏ వద్దన్నారు. ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఏ కారు అయితే ఉందో ఆయనకి ఆ కారులో తిరిగారు, ఏ డ్రైవర్ అయితే ఉన్నాడో ఆ డ్రైవర్తో తిరిగారు, ఏ పిఏ అయితే ఉన్నాడో ఆ పిఏ. ఆఫీసర్లు వచ్చారు ఈయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక, చేస్తే వచ్చి అయ్యా మీరు జీతం తీసుకోవాలంటే నాకు జీతం వద్దన్నారు. మనకి సంతకం పెట్టాలి జీతం తీసుకున్నట్టు, లేకపోతే స్టాట్యుటరీగా నిబంధనలు అడ్డొస్తాయి. అయ్యా మీరు జీతం తీసుకోవాలి ఎంత కొంతనంటే అయితే రూపాయి జీతం ఇవ్వండి అన్నారు. రామారావు గారికి రూపాయి జీతం ఇచ్చి మన శాసనసభ్యుడిగా నేను జీతం తీసుకున్నా, ఎంపీపీ గారు కానీ సర్పంచ్ గారు మేము తీసుకుంటే రూపాయి బిళ్ళ మా కంటించి మా చేత ఓచర్లు తీసుకుంటారు డిపార్ట్మెంట్లో. నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా తీసుకున్న జీతం రూపాయే, అంటించిన అనాముక్క రూపాయే. అది వారి యొక్క జీవితం. ఒక ఆదర్శప్రాయ మాటలు కాదు, చేతల్లో చూపించినటువంటి మహానుభావుడు. ఆయన పెట్టిన పార్టీలో మనం ఉన్నది మనందరం కూడా గర్వపడాలి. ఇక్కడ గతంలో విగ్రహం ఉండేది, అది బాగలేదు, మంచి విగ్రహం పెద్ద విగ్రహం పెట్టాలని పెద్దలు డొంకరప్పనాయుడు గారు కానీ బుచ్చిపేట గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ నిర్ణయం చేసి ఇక్కడ ఈ విగ్రహం పెట్టేందుకు మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు. ఎందుకంటే మన రామారావు గారి విగ్రహం పెట్టడం కంటే మన పార్టీలో మనం చేయగలిగింది ఇవాళ వారిని స్మరించుకొని అది విగ్రహావిష్కరణ గతంలోని భువనేశ్వరమ్మ గారు మేడం గారు వచ్చినప్పుడు ఇంకా ఎవరు పెద్దలు వచ్చినప్పుడు ఈ ఏరియా వాళ్ళతో చేద్దామని అనుకున్నాం. కానీ నాకు ఆ యోగం ఉంది కాబట్టి అది అదృష్టంగా నేను భావిస్తాను. ఎందుకంటే అలాంటి మహానుభావుడు విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం అదృష్టం కల్పించేందుకు అప్పలాడి గారు నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా అనేక గ్రామాలు వెళ్ళాలి కాబట్టి ముందుగా నేను మాట్లాడినా క్లుప్తంగా సోదరులు కేసీఆర్ గారు మాట్లాడుతూ కోరుకుంటూ మరి అయితే ఇంకా రావికమతం మండలం 2-3 తండాలు అందరికీ కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు నా కృతజ్ఞతలు.
ఈనాటి ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన అందరి అభిమాన నాయకులు అన్నయ్య కేఎస్ఎన్ఎస్ రాజు గారికి ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా ముందు అన్నయ్య మాట్లాడారు n t Rama Rao గురించి. ఇవాళ నేను సింపుల్గా చెప్తాను, ఇవాళ ఎవరో ఎక్కడో ఒక నియోజకవర్గం రాష్ట్రంలో అయినా పెద్ద ఆస్తిపరులో పెద్ద కోటీశ్వరులో పదవులు చేసే రోజులు అవి. కానీ మరి అన్న నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మనలాంటి వాళ్ళందరూ పదవుల్లోకి వచ్చారంటే అది ఎన్టీ రామారావు గారి దయాన్ని ఈ సభాముఖంగా చెప్ప తప్పదు. ఎందుకంటే ఆ మహనీయుడు పెట్టిన తెలుగుదేశం పార్టీ మరి అందరికీ కూడా కూడు గూడ నీడ అన్నీ ఉండాలని ఆనాడు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇవాళ ఈ రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఈ రాష్ట్ర బ్రహ్మాండ అభివృద్ధి పదవులో నడుస్తుందంటే ఆయన పెట్టిన పార్టీ, ఆయన పెట్టిన పార్టీని బ్రహ్మాండంగా నడుపుతున్న మన ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అనేక కాలాతీతం అవుతుంది. మరి ఈ చీరల కార్యక్రమం మరి అన్న మరి ఎలా అన్న ఎన్టీ రామారావు పరమ భక్తుడు మరి కేఎస్ఎన్ఎస్ రాజు గారు అన్ని చీరలు పంపిణీ పేదవాళ్ళకి చీరలు పంపిణీ చేయవలసిందిగా కోరుతున్నాం. ముందుగా మన రమేష్ గారును కోటేశ్వరరావు గారు ఈ దండ వేయవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పటి వరకు అక్కడ జరిగినటువంటి కార్యక్రమం అయితే మనం చూసాము. ఎవరెవరు వచ్చారు ఏంటనేది కూడా మనం వీడియోలో చూసాము. అయితే ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ కార్యక్రమానికి ముఖ్యంగా డొంకిన అప్పలనాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మాజీ ఉపాధ్యక్షులు, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే జరిగింది. మరి Amma tv channel ద్వారా ఈరోజు కవరింగ్ చేయించిన వాళ్ళు డొంకిన అప్పలనాయుడు గారు, అలాగే బుచ్చిపేట మండలం తెలుగుదేశం పార్టీ కార్యదర్శి ద్వారపురెడ్డి శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా జరిగింది. మరి ఇప్పటి వరకు జరిగిన కార్యక్రమం వీక్షించాము. అయితే ఇప్పుడు పేద ప్రజలకి, మహిళలకు చీరలు పంపిణీ చేస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం విజువల్స్ చూసుకోవచ్చు. ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ చీరలు పంచుతున్నటువంటి దృశ్యాన్ని కూడా మనం విజువల్స్ చూసుకోవచ్చు. మరి ఈ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు పెద్దలు. చూశారు కదండి ఈరోజు బుచ్చయ్యపేట గ్రామంలో జరిగినటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.